నమస్తే. Khammam T V, Jabardasth T V, Mahabubabad T V news ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఓం నమో వేంకటేశాయ. ఖమ్మం కమాన్ బజార్లోని వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో కొండకింది వేణుగోపాలాచార్యులు ఆధ్వర్యంలో ఆగస్టు పద్నాలుగు నుండి పదహారు వరకు నిర్వహించనున్న పవిత్రోత్సవ సహస్ర కలశాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఈవో కొండకింది వేణుగోపాలాచార్యులు, వేద పండితులు, అధ్యాపకులు శేషభట్టర్ రఘునాథాచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. మహోత్సవాల్లో భక్తులు, దాతలు భాగస్వామ్యమై వేడుకలను విజయవంతం చేశారని తెలిపారు. వేద పండితులు శేషభట్టర్ రఘునాథాచార్యుల మార్గదర్శకంలో అర్చక బృందం వేద మంత్రాల నడుమ విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, ఆవాహిత దేవతా పూజ, అనుష్ఠిత మంత్రాహవనం, తర్పణం, పూర్ణాహుతి, సహస్ర కలశాభిషేకం, పవిత్ర అలంకరణం, స్వామివారి శాంతి కళ్యాణం కన్నుల పండుగలా జరిపించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ, పండిత సత్కారం అత్యంత నియమనిష్టలతో జరిపారు. కార్యక్రమంలో దేవస్థానం అర్చక బృందం, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
లోని కమాన్ బజార్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పవిత్రోత్సవాలు, వార్షిక పవిత్రోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించడం జరిగింది. కార్యక్రమం ఈరోజు ఉదయం పూర్ణాహుతితో పూర్తయింది. శాంతి కళ్యాణం పూర్తి చేసుకుని స్వామివారి అనుగ్రహానికి అందరూ పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో చివరిగా శాంతి కళ్యాణం జరిపి తీర్థప్రసాద వినియోగం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో దాతలు అందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆలయ సిబ్బంది మరియు ఇతర వచ్చినటువంటి పండితులు, వేద పండితులు అందరూ కూడా కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది.
అనంతాంతర్యామత్యావతార పంచావిధేయ ప్రవోక్తో శుభం భవతు మంతద విభవాంతర్యామత్యంతం నారాయణ గోబ్రాహ్మణే శుభం భవతు వేదాధ్యాయ పర్యంతం గోబ్రాహ్మణ శాఖాధ్యాయీ.
హరి నారాయణ శ్రీనివాస గోవింద శ్రీనివాస తిరుమలవాస గోవింద హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద.
పశో మే కామ సంతృప్యత యజ్ఞో మే
నందన గోవింద గోవింద హరి గోవింద రామానుజ గోవింద స్వయం ప్రకాశ గోవింద లోకేశ గోవింద అరణ్య మురారి రక్షక గోవింద
ఓం యో వైతానికి బ్రహ్మ బ్రహ్మాజాయతే. స్వామివారికి శాంతి కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు ఎవరైనా స్వామివారి కట్టాలు చేసేవారంటే పళ్ళెం మీ దగ్గరికి వస్తుంది, అక్కడ సమర్పించండి.
గోవింద దుష్ట సంహార నివారణ గోవింద గోవింద హరి గోవింద.
కైంకర్యం చేసినటువంటి దాతలకు పవిత్రాలు, స్వామివారి యొక్క శేషవస్త్రాల బహుకరణ.
వెంకటరమణ గోవింద గోవింద హరి గో ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద.